జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి 18 నుంచి 36 గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశిలో ఉంటాయి. ఈ నక్షత్రాలు గల వరునికి సరిపడ అమ్మాయిలను పరిశీలిద్దాం. భరణి నక్షత్రం 27 పాయింట్స్, కృత్తిక 2, 3, 4 పాదాలు 18 పాయింట్స్, రోహిణి 23 పాయింట్స్, మృగశిర 1, 2 23 పాయింట్స్, మృగశిర 3, 4 పాదాలు 32 పాయింట్స్, ఆరుద్ర 25 పాయింట్స్, పునర్వసు 1, 2, 3 పాదాలు 28 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు 23 పాయింట్స్, హస్త 23 పాయింట్స్, చిత్త 1, 2 పాదాలు 24 పాయింట్స్, చిత్త 3, 4 పాదాలు 18 పాయింట్స్, స్వాతి 27 పాయింట్స్, విశాఖ 1, 2, 3 పాదాలు 20 పాయింట్స్, శ్రవణం 1.5 పాదానికి 22 పాయింట్స్, శ్రవణం 1.5 నుండి 4వ పాదం వరకు 22 పాయింట్స్. ఇవి ఉత్తమమైనవి. మధ్యమమైనవి చూద్దాం. కృత్తిక 1వ పాదం 21, పూర్వాషాఢ అరపాదం 27 పాయింట్స్. పునర్వసు నక్షత్రానికి వైరి నక్షత్రం ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢలో ఎన్ని పాయింట్స్ ఉన్నప్పటికీ కూడా వివాహానికి యోగ్యమైనది కాదు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.